దాదాపు ఒక 5 లక్షల మంది మహిళలు, సోదర సోదరీమణులు అందరూ కూడా అక్కడ కలిసి ఒక వేదిక తయారు చేసి, ఆ వేదికలో మన యొక్క శక్తి ఏంటి అంటే, ఎవరికి వారు మనం పూజలు చేసుకుంటున్నాం బాగానే ఉంది, రేపు మన దేవాలయాల మీద రక్షణ కల్పించలేకపోతే రేపు మన దేవాలయాలకు మనం ఇలా పూజ చేసుకునే అవకాశం వస్తుందా? ఎందుకంటే ఉదాహరణకు మనం బంగ్లాదేశ్ చూసాం. ఈరోజు బంగ్లాదేశ్లో మన యొక్క హిందూ దేవాలయాలన్నీ ధ్వంసం చేశారు. మన యొక్క హిందువులందరినీ కూడా ఊచకోతలు కూస్తున్నారు, ఆడవాళ్ళని అవమానిస్తున్నారు. అలానే నిన్న మొన్న మనం చూసాం, ఈ యొక్క రాయచోట్లో మన యొక్క దేవాలయం ఊరేగింపు, అయ్యప్ప స్వామి ఊరేగింపు వస్తుంటే దాని మీద విధ్వంసీలు, విధర్మీలు దాడి చేశారు, రాళ్లతో దాడి చేశారు. సో ఇలాంటి సంఘటనలు మనము అడ్డుకోవాలంటే మనము శక్తి అంటే పూజతో పాటు మనకు శక్తి కావాలి. అంటే సంఘటిత శక్తి, శక్తి అంటే బలం, అంటే ఒక పైల్వాన్లా కావడం, సంఘటిత శక్తి కావాలి. అందుకోసం కొన్ని తీర్మానాలు చేయడానికి కోసం అక్కడ సమావేశం అవుతుంది. ఆ తీర్మానాలు ఏంటంటే, ఈ మధ్య దేవాలయాల్లో అపవిత్రాలు జరుగుతున్నాయి. ఎందుచేత జరుగుతున్నాయి? అన్య మతస్థులు అక్కడ ఉండి ఆ దేవాలయాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించే దగ్గర వాళ్ళు అపవిత్రం చేస్తున్నారు. అలాంటి వాటిని రక్షించాలంటే అన్య మతస్థుల్ని మన దేవాలయాల్లో ఉంచకూడదు. వాళ్ళు ఎక్కడికైనా ఉద్యోగాలు చేయొచ్చు, కానీ మన యొక్క దేవాలయాల్లో మనమే. అదే ఇప్పుడు క్రైస్తవ దేవాలయాల్లో మన హిందువుల్ని పూజారులుగా పెట్టమంటే పెడతారా? మహమ్మదీయులు మసీదుల్లో మన యొక్క హిందువుల్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచమంటే ఉంచుతారా? కాబట్టి మన దేవాలయాల్లో కూడా మన హిందువులే ఉండాలి. అలానే దాని చుట్టుపక్కల అమ్మేటువంటి ఆ అంగళ్ళన్నీ కూడా మన వాళ్ళే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మీకు తెలుసు, మీకు తెలియదు, చాలా మందికి తెలియదు, హలాల్ అనే పేరుతోటి ఇలా పూజ ద్రవ్యాల మీద ఇట్లా తుపుక్కని ఉమ్మి వేసిన తర్వాత ఇస్తారు, మనకు ఎవరికి తెలియదు. మరి మనం ఎంతో పవిత్రంగా స్నానం చేసి అన్నీ చేసి కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు అటువంటి అపవిత్రమైన తీసుకెళ్ళి దేవుడికి సమర్పించాల్సిన పరిస్థితి వస్తుంది. మరి దాన్ని అడ్డుకోవాలంటే ఏంటి? ఎవరిని కొట్లాడక్కర్లా, మన యొక్క హక్కులు మనం తీసుకుంటున్నాం. కాబట్టి ఆ దేవాలయాల దగ్గర ఉండేటువంటి అన్ని అంగళ్ళన్నీ కూడా మన హిందూ వ్యాపారస్తులకి, హిందూ వాళ్ళకి ఇవ్వాలి. మూడోది ఏంటంటే, దేవాలయం ఆస్తులు ఉన్నాయి, ఆస్తులన్నీ కూడా కబ్జా చేస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి దీనిలో చాలా ఆస్తులు, భద్రాచలం ఆస్తులు కానీ, వెంకటేశ్వర స్వామి ఆస్తులు కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి వీటిని మనం పరిరక్షించుకోవాలి, వాటి ఆస్తులు మనం తిరిగి రక్షించుకోవాలి. అలానే దేవాలయ సొమ్ములు అంటే హుండీల నుంచి వచ్చిన డబ్బుల్ని దేవాలయ కార్యక్రమాలకి, ధార్మిక కార్యక్రమాలకి ఉపయోగించాలి. కానీ అన్య మతస్థుల కోసం ఇచ్చేస్తున్నారు.
కానీ ఇట్లాంటి వాటిని పరిరక్షించాలంటే మనకు ఒక శక్తి కావాలి. ఆ శక్తి కోసం మనం కొన్ని లక్షల మంది అక్కడ కలిసి తీర్మానాలు చేస్తున్నారు. ఇదిగో ఈ విధంగా మేము ప్రతిఘటిస్తాం ఈ కార్యక్రమాన్ని, కాబట్టి మీరందరూ కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తున్నారు. దాని ద్వారా ఒక కదలిక వస్తుంది. ఎందుకంటే హిందువులందరూ సమైక్యమైతే కదలిక వస్తాను. రెండు ఉదాహరణలు చెప్పి ముగిస్తాను. ఒకటి, మనము చాలా రోజుల క్రితం, చాలా సంవత్సరాల క్రితం 7 కొండల్ని 2 కొండలు చేయాలని చెప్పి